విజయవాడకు బుడమేరు వాగు ముప్పు ఇంకా తప్పలేదు. జక్కంపూడి పరివాహక ప్రాంతంలో వరద తీవ్రత కొనసాగుతుంది. ప్రధాన రహదారులపై బుడమేరు వరద ప్రవహిస్తుండటంతో జనజీవనం స్తంభించింది. వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. నిత్యావసరాలు అందక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విజయవాడకు బుడమేరు వాగు ముప్పు ఇంకా తప్పలేదు. జక్కంపూడి పరివాహక ప్రాంతంలో వరద తీవ్రత కొనసాగుతుంది. ప్రధాన రహదారులపై బుడమేరు వరద ప్రవహిస్తుండటంతో జనజీవనం స్తంభించింది. వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. నిత్యావసరాలు అందక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విజయవాడకు బుడమేరు వాగు ముప్పు ఇంకా తప్పలేదు. జక్కంపూడి పరివాహక ప్రాంతంలో వరద తీవ్రత కొనసాగుతుంది. ప్రధాన రహదారులపై బుడమేరు వరద ప్రవహిస్తుండటంతో జనజీవనం స్తంభించింది. వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. నిత్యావసరాలు అందక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జక్కంపూడి నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. హరీష్,
సుధాత్రి, ప్రస్తుతం జక్కంపూడి పరిసర ప్రాంతాల్లో బుడమేరు వరద తీవ్రతకు సంబంధించినటువంటి సమస్య ఇంకా వెంటాడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద పెద్ద వాహనాలు, ఆటోలు రావాలన్నా కానీ వెళ్ళాలన్నా కానీ ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దీంతో వాహనాలు నీటిలో తడిసిపోయి వాటిని నెట్టుకుంటూ బయటికి రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఆటోల్లో వెళ్ళేటువంటి వాళ్ళు, ద్విచక్ర వాహనాలతో వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా తీవ్ర అవస్థలు పడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. ఎందుకంటే బురదకు సంబంధించినటువంటి సమస్య అధికంగా ఉంది. బురద సమస్య తీవ్రంగా ఉండడంతో ఇప్పుడు ప్రజెంట్ ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ప్రతి వాహనం కూడా నీటిలో తడిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధాన రహదారి బుడమేరుకు సంబంధించినంత వరకు కూడా వైవీరావు ఎస్టేట్ రోడ్డు, జక్కంపూడికి సంబంధించినటువంటి రోడ్డు, కొందావారి కండ్రికకు వెళ్ళేటువంటి రోడ్డు, ఈ రోడ్డు మొత్తం కూడా ప్రస్తుతం నీటితో పూర్తిగా నిలిగిపోయి మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో రాకపోకలకు కూడా ఇబ్బందులు పడాల్సినటువంటి ఏర్పడింది. వరదలో చిక్కుకుపోయినటువంటి బుడమేరు వరద తీవ్రతకి పాడైపోయినటువంటి ఒక ఆటో ప్రస్తుతం మనం చూస్తాం. ఈ ఆటో మొత్తం కూడా పూర్తిగా బురదమయమైపోయింది. నడవడానికి నడపడానికి కూడా వీలు లేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. దీంతో ఇంజిన్లోకి వెళ్ళి వాటర్ వెళ్ళిపోవడంతో ముందుకు వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్లో ఆటోని నడుపుకుంటూ ముందుకు రావాల్సినటువంటి సిచ్యువేషన్. ఇలాంటి వాహనాలు, ఇలాంటి ప్రైవేటుకు సంబంధించినటువంటి వాహనాలు అనేకం ఉన్నాయి. ఇలాంటి వాహనాలన్నీ కూడా బుడమేరుకి సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి ముంపులో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బుడమేరు పరివాహక ప్రాంతం నుంచి ఇప్పటికీ లోతట్టు ప్రాంతాలకు నీరు మునిగిపోయి ఉండడంతో ఇప్పటికీ కూడా ప్రధాన రహదారి మీద ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అయితే మాత్రం ఇంకా కంట్రోల్ కావాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు సాయంత్రానికి కొంతవరకు కూడా ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉందన్నటువంటి ఒక అభిప్రాయం కనిపిస్తుంది. ప్రధాన రహదారికి సంబంధించి జక్కంపూడి నుంచి షాబాదు, ముస్తాబాద్ వెళ్లాల్సినటువంటి రహదారి, ఇటు విజయవాడకి వెళ్లాల్సినటువంటి రహదారి ఇదంతా కూడా ప్రస్తుతం నీటిలోనే మునిగిపోయి ఉన్నటువంటి నేపథ్యంలో సమీప ప్రాంతంలో ఎటు చూసినా కానీ, ఎటువైపు చూసినా కానీ, రోడ్డుకి ఇరువైపులా ఎటు చూసినా కానీ ప్రస్తుతం పూర్తిగా వరద నీటికి, బుడమేరు వరద నీటికి సంబంధించినటువంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఖాళీ స్థలాలు కావచ్చు, ఇళ్ళు కావచ్చు, అన్నీ కూడా ప్రజెంట్ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ప్రధాన రహదారిపైకి నీ నీరు ఏ స్థాయిలో ఏ స్థాయిలో ఫ్లో అవుతుంది ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు పైనుంచి వస్తున్నటువంటి బుడమే బుడమేరుకు సంబంధించినటువంటి వరద, ఈ బుడమేరుకు సంబంధించినటువంటి వరదలో పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలాల నుంచి, ప్రస్తుతం ఉన్నటువంటి ఖాళీ స్థలాల నుంచి వస్తున్నటువంటి వరదకు సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి ఉధృతి ఇప్పటికీ కూడా షాప్స్కి సంబంధించి, అదేవిధంగా ఇళ్లకు సంబంధించి, గోడౌన్స్కి సంబంధించి ఎక్కడైతే ఇళ్ల నివాసాలు ఉన్నాయో అక్కడ కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో ఇతర ఎగువ ప్రాంతం నుంచి ఎగువ ప్రాంతం నుంచి రోడ్డు మీదకి రహదారి మీదకి వస్తున్నటువంటి బుడమేరుకి సంబంధించినటువంటి వరద నీటికి సంబంధించినటువంటి సిచ్యువేషన్ దాదాపుగా తొమ్మిది రోజులుగా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎటు చూసినా కానీ వరదకు సంబంధించినటువంటి తీవ్రత, వరదకు సంబంధించినటువంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే వరదకు సంబంధించినటువంటి తీవ్రతతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరూ ఇలాంటి సందర్భంలో నేను నిత్యావసరాలకి ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా త్రాగునీరు త్రాగునీరు అందటానికి త్రాగునీరు కూడా అందనటువంటి సిచ్యువేషన్లో త్రాగునీటిని ఇతర ప్రాంతాల నుంచి తెచ్చుకొని ఇళ్లలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకి ఇచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మనతో మంది చాలా మంది స్థానికులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది ఇప్పుడు? ఇప్పటికి వరద ఉధృతి తగ్గిందా? ఎలా ఉంది సిచ్యువేషన్?
వారం నుంచి ఇప్పుడు దాకా కొద్దిగా తగ్గింది సార్.
చంద్రబాబు గురించి పవన్ కళ్యాణ్ గురించి కాదు.
ఇప్పుడు కొద్దిగా తేలుకుంటున్నాం. ఇంకా మా ఇబ్బంది మా బాధలు ఇంకా చెప్పుకోకూడదు, అంత నరకం అనిపించాయి వారం దాకా. ఇప్పుడు కొద్దిగా నడుస్తున్నాం కాబట్టి
ఏదైనా సరే టీడీపీ ప్రభుత్వం బాగానే చేసింది.
One by one by one by one
చేసిన వరకు అయితే టీడీపీ ప్రభుత్వం కొంతవరకు ఫుడ్ అయినా వాటర్ అయినా బాగానే చేసింది. అంతవరకు అయితే బాగానే ఉంటున్నాం. ఈ రోజు వరకు అయితే కొద్దిగా మనశ్శాంతి ఉంది. ఇంకా మా బండ్లు
కొద్దిగా అందుబాటులో సరుకులు అప్పచెప్పండి అంతే.
మా బండ్ల గురించి మా బైకులైనా ఆటోలైనా సరే ఇంకా చాలా దాని గురించి చాలా ఇబ్బంది అయిపోతుంది.
వాడేవాటి మాకి
అది ఏంటంటే మామూలుగా ప్రభుత్వం మాత్రం బాగానే సాయం చేసిందండి. ఏంటంటే వరదలు వచ్చిన కాడి నుండి గుడక మనకి ఏంటంటే ప్రతి ఒక్క సహకారం గుడక భోజనాలు కానీ, టిఫిన్ కానీ టిఫిన్ కానీ మామూలుగా వాటర్ కానీ సప్లై బాగానే చేశారు.
కాలనీ ఏంటి సందర్భం నేను కరెక్ట్గా మాట్లాడతాను, నేను ఆగను, నేను ఆగను.
ఏంటంటే అది ఏంటంటే మామూలుగా సప్లై బాగానే చేస్తున్నారు. ఏంటంటే నష్టపరిహారం గురించి ఏమన్నా కొంచెం సహకరిస్తే అది ఇంకా బాగుంటుంది. ఎందుకంటే పది రోజులైంది పనికి వెళ్ళక వరదలు వచ్చి నాశనం అయిపోతున్నాం రోజు రోజుకి. ఆ నష్టపరిహారం గురించి గవర్నమెంట్ కొంచెం ఆదుకుంటే బాగుంటుంది అంతవరకునండి.
ఫైనాన్స్ బండ్లోనే ఉంటాయి కదా.
అంటే కింద ఫ్రిడ్జ్లు, మంచాలు, ఏటి జడ్డు అన్నీ పోయినాయి సార్. వారం నుంచి పని లేదు. కింద ఇల్లులు మొత్తం బాగా పోయినాయి. అంటే అదొక్కటి సహాయం చేస్తే చాలు గవర్నమెంట్.
కాకపోతే
అదొకటి ఎంత చేశారు బాగానే.
కొత్త కొత్త బళ్ళు, ఫైనాన్స్ బళ్ళు ఉన్నాయి, కంతులు కట్టాలంటున్నారు,
కొద్దిగా ఫుడ్ కానీ ఏదైనా బళ్ళు కింద కింద ఉన్న వాళ్ళే బళ్ళు కానీ ఏటి జడ్డు అన్నీ పోయినాయి సార్. ఒకటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న వచ్చారు, నిన్న మొన్న వచ్చారు. వచ్చి మేమే మొత్తం బాగు చేపిస్తా అన్నారు, హామీ ఇచ్చారు.
హామీ ఇచ్చారు.
అది ఎంతవరకు నిజమో తెలియదు. ఎంతవరకు ఇప్పుడు పనికి వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు దగ్గినాయి కాబట్టి నీళ్ళు పనికి వెళ్ళాల్సిన బాధ్యత ఉండేది.
కానీ
ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదో ఒకటి ఎక్కేసి మనం వెళ్ళలేము కదా సార్. మన బండి మనకు ఉంటేనే ఇప్పుడు వాటర్ తగ్గినాయి, బళ్ళు కావాలి. ఏదైనా మనకు సాయంత్రం దాకా ఎవరో ఇచ్చింది ఏం చేస్తాం, వాళ్ళు వచ్చి ఇస్తారని చెప్పి కళ్ళు ఎదురు చూస్తామా? చూడలేము. అందుకనే మా బళ్ళు మాకు బాగు చేపిస్తే మేము మా పనికి వెళ్ళిపోతాం. మీ సహాయం మాకు అవసరంలా. కొన్ని నష్టపరిహారం చేయండి, పోయినాయి కాబట్టి అదొకటి చేస్తున్నారు, అదొకటి చేస్తే చాలు మంచిది మాకు.
చెప్పండి, ఎలా ఉంది సిచ్యువేషన్, ఎలా ఉంది కంట్రోల్ ఇక్కడ జక్కంపూడి ప్రాంతం, ఇతర ప్రాంతాల్లో?
ఏంటంటే ఒకటి
బాగా ఇబ్బందిగా ఉంది సార్. ఇప్పుడు ఇదంటే కొన్ని రెండు రోజులు బెటరు. మాకేంటంటే కొద్దిగా ఈ మెయిన్ ఇంట్లో ప్రాబ్లం అని చూస్తే చాలా బెటర్. అది మెయిన్ అయితే మేము ఏదైనా చేసుకోవడానికి ఉంటుంది కానీ బయటికి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే జీవనోపాధికి సంబంధించి, ఇంట్లో గడవడానికి సంబంధించి ప్రభుత్వం నిత్యావసర
అదైతే టైటే
ఇంట్లో చా ఇంట్లో చాలా వస్తువులు పోయింది సార్. మా మంచాలు, ఫ్రిడ్జ్లు అన్నీ, వాషింగ్ మిషన్ అన్నీ మొత్తం పాడైపోయినాయి. నేను ప్రస్తుతానికంటే బయట బయట కూర్చున్నాం, కట్టుబట్టల్లో ఉన్నాం. అది మా పరిస్థితి.
అంతే వాస్తవం.
రైట్, కట్టుబట్ల మీద రోడ్ల మీదకి వచ్చినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. మరోవైపు వరదకు సంబంధించినటువంటి తీవ్రత, బుడమేరు వరదకు సంబంధించినటువంటి తీవ్రత ఇంకా వెంటాడుతున్నటువంటి ఒక ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నివాసాలు, బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇదే రకమైన కనిపిస్తుంది. ఇక్కడి నుంచి విస్సన్నపేటకి, అదేవిధంగా మరోవైపు ఏలూరు రోడ్లో వెళ్లాల్సినటువంటి గన్నవరం, ఈ ప్రాంతం మొత్తం కూడా పూర్తిగా వరద నీటికి సంబంధించినటువంటి తీవ్రతలోనే మునిగిపోయి ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇల్లు, ఈ చిన్న ఇల్లు అని కాదు, పెద్ద ఇల్లు కాదు, ఎటు చూసినా కానీ, ఏ ఇంట్లో చూసినా కానీ వరద నీటికి సంబంధించినటువంటి బురదకు సంబంధించినటువంటి తీవ్రత ఏర్పడింది. ఇక వెలగలేరుకి సంబంధించి వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర కూడా పూర్తిగా ముంపుకు గురైనటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పరిస్థితి ఇప్పుడిప్పుడే అందుబాటులోకి అనుకూలంగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా వర్షం వర్షం కొంతవరకు తెరపిచ్చింది. రెండు మూడు రోజులుగా వర్షం కూడా లేకపోవడంతో కొంతవరకు మరింత ముంపు సమస్య తప్పిందన్నటువంటి ఒక అభిప్రాయం స్థానికుల్లో వ్యక్తమవుతుంది. వర్షం కురిసుంటే కనుక ఈ రెండు రోజుల్లో వర్షం మరింత వచ్చేటువంటి పరిస్థితి ఉంటే కనుక చాలా ఇబ్బందులు ఇబ్బందులు పడేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. చెప్పండి, ఏంటి మీ సమస్య, ఏంటి మీ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి, మీరు చెప్పండి అబ్బా.
మా కాలనీలో కరెంట్ లేదన్నయ్య, వారం నుంచి నీళ్ళు లేవు, వాటర్ రావట, భోజనం లేదు. మా కింద కింద ఫ్లోరే అంతా ఇల్లు మొత్తం నాశనం అయింది. ఏమైనా ప్రభుత్వం ఏమైనా ఇస్తుందా మాకేమైనా? ఏమైనా డబ్బులు ఏమైనా ఇస్తారా? ఇల్లు బంగారం మొత్తం కొట్టుకుపోయిపోయింది, మాకేమైనా ఇస్తారా?
అంటే ఎలా ఉంది ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ వాటర్కి సంబంధించి, వరదకి సంబంధించి?
అని ఒక్కసారి
ఒక్కసారి
సిచ్యువేషన్ అయితే ఇప్పుడు వరకు నిన్నటి వరకు బాగానే ఉందన్న. దేవుడి దయ వల్ల మొత్తం మన ఎమ్మెల్యే గారు ఏమైనా ఇక్కడి నుంచి ప్రభుత్వం ఏమైనా పర్ఫెక్ట్ చేశారు. కాకపోతే ఎప్పుడు వచ్చి వాటర్ తగ్గిందన్న. విఎంసీ వాళ్ళు వచ్చి ఏదైనా మాత్రం చెత్త జత్రం ఏమైనా పక్కన పడినవి అవి మొత్తం నీట్ అండ్ క్లీన్ చేసి మిగిలి మిగతా బ్యాలెన్స్ వాటర్ ఏమైనా ఉందో అది తీసి బీసింగ్ గట్ట వేసి ఏమైనా అంటే చిన్న పిల్లలకైనా ఇది కొంచెం పద్ధతిగా ఉంటుందన్న, కొంచెం బాగుంటుంది.
స్మెల్ బాగా వస్తుందన్న.
ఇలాగే మాత్రం పెట్టేస్తే మాత్రం అన్న చిన్న పిల్లలు కూడా ఇబ్బంది, పెద్దలు కూడా ఇబ్బంది అన్న. నా చెప్పేది ఇది, ప్రభుత్వం వారికి ఇది మాట వెళ్ళాలన్న.
ఇప్పటికీ వరద నీరుకి సంబంధించిన తీవ్రత ఎలా ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా?
లేదన్న, తగ్గిందన్న, దేవుడి వల్ల తగ్గింది. వినాయకుడు ఆ చవితి వల్ల కొంచెం తగ్గిందన్న, దేవుడి వల్ల అది.
రైట్, మొత్తం మీద స్థానికులు వరద నీటికి సంబంధించినటువంటి తీవ్రత కొంతవరకు తగ్గడంతో బయటపడ్డామనేటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతుంది.
ఓకే అండి.
అదేవిధంగా వర్షాలకు సంబంధించి వర్షాలకు సంబంధించినటువంటి తీవ్రత ఎగువ ప్రాంతంలో కావచ్చు, ఇక్కడ లో లోకల్ క్యాచ్మెంట్ ఏరియాలో కావచ్చు, బుడమేరుకి సంబంధించినటువంటి నదీ పరివాహక ప్రాంతంలో కావచ్చు, వర వర్షానికి సంబంధించినటువంటి తీవ్రత కూడా తగ్గుముఖం పట్టడంతో ఎటువంటి ఇబ్బంది లేదు, దేవుడి దేవాల బయటపడ్డామన్నటువంటి ఒక ఆ అభిప్రాయాన్ని స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ఇంకోవైపు ఎటు చూసినా కానీ బుడమేరుకి సంబంధించినంత వరకు కూడా పరిసర ప్రాంతాల్లో పరివాహక ప్రాంతంలో ఏ రహదారి చూసినా కానీ ఎక్కడికక్కడ వాహనాలన్నీ కూడా నీటిలో మునిగిపోవడం, ఎటు చూసినా కూడా వాహనాలు వాహనాలు కావచ్చు, సాధారణ జనజీవనం కావచ్చు, ముందుకు వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏ ఇంటిలోకి వెళ్ళడానికి కూడా పూర్తిగా దారి కూడా లేనటువంటి సిచ్యువేషన్, ఏ ఇంట్లోకి వెళ్ళాలన్నా కానీ పూర్తిగా వరద నీటిలోనే మునిగి వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఇప్పటికీ కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో బుడమేరుకి సంబంధించినంత వరకు కూడా పరివాహక ప్రాంతం ఇక్కడ నుంచే పూర్తి స్థాయిలో అటు మైలవరం కావచ్చు, విస్సన్నపేట కావచ్చు, అదేవిధంగా రామవరప్పాడు రింగు, గన్నవరం ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి పూర్తి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఇప్పటికీ ఏ స్థాయిలో ప్రవాహం కొనసాగుతుంది, ఏ ఏ స్థాయిలో బుడమేరుకి సంబంధించినటువంటి తీవ్రత కొనసాగుతుందన్న అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం చూసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వర్షాలకు సంబంధించి హోటల్స్కి సంబంధించి పెద్ద ఎత్తున హోటల్స్ అన్నీ కూడా పూర్తిగా మునిగిపోవడంతో ఫర్నిచర్ అంతా కూడా పాడైపోయింది, అదంతా కూడా బయట పెట్టుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఇప్పటికీ బుడమేరుకు సంబంధించి బుడమేరుకు సంబంధించినటువంటి కొంత తీవ్రత పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్, అంటే లోతట్టు ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల వరకు కూడా కొంతవరకు బుడమేరుకు సంబంధించినటువంటి ప్రవాహం స్పీడ్ అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఇప్పుడు ఏ రహదారి ఎటు చూసినా కానీ బుడమేరుకు సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి తీవ్రత, ఆ తీవ్రతని ఇప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సర్కిల్ కొత్తూరు తాడేపల్లికి సంబంధించి జక్కంపూడికి వెళ్లాల్సినటువంటి సర్కిల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్, ఇక్కడ నుంచి విస్సన్నపేట వెళ్ళాలన్నా కానీ గన్నవరం వెళ్ళాలన్నా కానీ ఇదే రకమైన ఈ రహదారి మీద నుంచే ముందుకు రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఈ రహదారికి సంబంధించినంత వరకు కూడా రాకపోకలు సాగించడానికి కూడా వీలు లేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రహదారి అంతా కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. అటు ఎన్డీఆర్ఎఫ్కి సంబంధించి ఎస్డీఆర్ఎఫ్కి సంబంధించినటువంటి టీమ్స్ అన్ని కూడా ఇప్పటికే పరివాహక ప్రాంతంలో రక్షణ చర్యలు చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా కానీ పూర్తిగా అందించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనుక ప్రధానంగా విజయవాడ రూరల్ ప్రాంతం ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రహదారి ఇది. ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే కనుక ఇప్పటికీ ప్రధానమైనటువంటి రహదారికి నీరు నిలబడినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాహనాలు, లారీలు కూడా ముందుకు వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్లో ఆ లారీలు కూడా ఆపుకోవాల్సినటువంటి సిచ్యువేషన్. అంటే లారీలు ఒక హైట్ మెయింటైన్ చేస్తాయి, ఆ హైట్కి సంబంధించినటువంటి బరువు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో వరదకు సంబంధించినటువంటి తీవ్రత పెరిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు మనం చూసినటువంటి కూడా జక్కంపూడికి సంబంధించినటువంటి శివారు, జక్కంపూడి శివారుకి సంబంధించినటువంటి కాలనీ వర్షానికి సంబంధించి ఆ ప్రహరీ గోడలను కనుక మనం పరిశీలిస్తే ఎంతవరకు వాటర్ వచ్చింది అనేది కూడా తీవ్ర స్పష్టమవుతుంది. ఆ హైట్లో వాటర్ వెళ్ళిన తర్వాత పూర్తిగా గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా నీటిలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్స్ చూసాము. ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టాలి, దిగువ ప్రాంతానికి వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. లోతట్టు ప్రాంతాల్లో కూడా పూర్తిగా జలమయమైపోయినటువంటి నేపథ్యంలో ఎటు చూసినా కానీ రహదారికి సంబంధించి వాగులు, వంకలు, ప్రతి ఇంటికి వెళ్ళాలన్నా, ఏ ఇంటికి వెళ్ళాలన్నా, ఏ గడప తొక్కాలన్నా కానీ పూర్తిగా మొదటి ఫ్లోర్ అంతా కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఎటు చూసినా కానీ ఇప్పటికీ అదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అటు ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సహాయక చర్యలు, సన్నాహక చర్యలు చేపట్టినప్పటికీ కూడా ఆఖరి నిమిషంలో ఇప్పుడు తిరిగి వరద నీటికి సంబంధించినటువంటి తీవ్రత తగ్గిన తర్వాత వాళ్ళందరినీ కూడా తిరిగి పునరావాస కేంద్రాల నుంచి వాళ్ళని తరలించాలన్నా కూడా ఇప్పుడు సహజంగా కానినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకంటే ఇప్పటికీ కూడా రహదారులుగా రహదారికి సంబంధించినటువంటి వాటర్ ఇంకా క్లియర్ కాలేదు. వాహనాలు రాకపోకలు చేయాలన్నా కానీ వీలు లేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే మరో రెండు రోజుల వరకు కూడా కొంతవరకు ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు చూసినటువంటి రహదారి విజయవాడకి సంబంధించి ఇన్నర్ రోడ్లు, ఇన్నర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి రహదారి. ఇక్కడి నుంచి విస్సన్నపేట, మైలవరం, తిరువూరు, ఖమ్మం వెళ్లాల్సినటువంటి రహదారి ఈ రహదారి నుంచి వెళ్ళచ్చు. ఇంకో ఇంకో వైపు చూసుకుంటే కనుక రైట్ సైడ్ చూసుకుంటే కనుక ఇప్పటికీ అదే రకమైనటువంటి ప్రవాహం కొనసాగుతుంది. ఈ ప్రవాహంతో పూర్తిగా రహదారుల మీద నీళ్లు వచ్చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ముంపు ప్రాంతాలన్నీ కూడా క్లియర్ అయిపోయినటువంటి ముంపు ప్రాంతాలంతా కూడా వాటర్ నీటితో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఈ రహదారి నుంచి ఇప్పుడు మనం గన్నవరం, రామవరప్పాడు, గన్నవరం, ఏలూరు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంబాపురం సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇది. ఇలా ఎటు చూసినా కానీ, ఏ సర్కిల్లో చూసినా కానీ, ఏ రా ఏ ప్రాంతంలో చూసినా కానీ పూర్తిగా వరద నీటికి సంబంధించినటువంటి సిచ్యువేషన్. సో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు వరకు ఉన్నటువంటి సమస్య ఒక ఎత్తు అయితే ఇప్పుడు నుంచి వారం రోజుల పాటు భవిష్యత్ కార్యాచరణ అనేది మాత్రం చాలా సీరియస్గా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వరద బాధితులు కావచ్చు, ఎవరైతే ముంపుకు గురయ్యారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ నివాసాలకి పంపించడం ఒక ఎత్తు అయితే, అక్కడ శానిటేషన్కి సంబంధించి, అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్యానికి సంబంధించి, ప్రజారోగ్యానికి సంబంధించినటువంటి సమస్య ఇప్పుడు సవాలుగా మారుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సేవలు వినియోగించుకోవడం, అదేవిధంగా ఫైర్ ఇంజిన్కి సంబంధించి ఫైర్ ఇంజిన్కి సంబంధించినటువంటి సేవలను వినియోగించి ఇళ్లను శుభ్రం చేసి ఆ బురద ఏదైతే ఉందో ఆ బురదను కూడా క్లియర్ చేసేటువంటి సహాయక చర్యలకు ప్రభుత్వం చేపట్టింది. అట్ the same time ప్రజారోగ్యానికి సంబంధించి ప్రజారోగ్యాన్ని కాపాడేందుకు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్లో భాగంగా ఇప్పటికే ఆయా ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు, ప్రజారోగ్యానికి సంబంధించి అవసరమైనటువంటి మందులను, వైద్యాన్ని అందుబాటులో ఉంచేటువంటి చర్యలు కూడా సర్కారు తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎంత భారీ స్థాయిలో, రికార్డు స్థాయిలో పెద్ద ఎత్తున బుడమేరుకు సంబంధించినటువంటి వరద సంబంధించినటువంటి తీవ్రత పెరిగిపోవడంతో విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పటికీ కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికీ ప్రభుత్వం గండి పూడ్చింది కాబట్టి ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. లేదంటే గండి పూడ్చకపోయి ఉంటే కనుక శాంతినగర్ వద్ద గండి ఇంకా కొనసా కొనసాగుతున్నటువంటి ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఉంటే కనుక ఇప్పటికీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు రావడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి దాదాపుగా ఏడు అడుగుల వరకు కూడా నీళ్లు నిలబడినటువంటి సిచ్యువేషన్. అంటే ఇక్కడ ఇప్పుడు మనం నుంచొని మాట్లాడుతున్నాం కానీ నిన్నటి సిచ్యువేషన్, మొన్నటి సిచ్యువేషన్ ఉంటే కనుక శాంతినగర్లో గండి పోడ్చక ముందు సిచ్యువేషన్ అయితే కనుక ఇక్కడ ఎక్కడ కూడా ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ లేనటువంటి సిచ్యు పరిస్థితి. అంటే ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఎంత సీరియస్నెస్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ మొత్తం అంశానికి సంబంధించినంతవరకు కూడా ఉన్నటువంటి టెక్నికల్ డీటెయిల్స్ పైన కూడా ఇప్పుడు ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. బుడమేరుకు సంబంధించి బుడమేరుకు సంబంధించి నదీ తీవ్రతకు సంబంధించి బుడమేరు శాశ్వత పరిష్కారానికి సంబంధించి బుడమేరు మాస్టర్ ప్లాన్, యాక్షన్ ప్లాన్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రభుత్వం పరిగణలో తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ సమస్య, ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ బుడమేరు వలన విజయవాడ పరిసర ప్రాంతాల్లో విజయవాడ సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్, అదేవిధంగా బాంబే కాలనీ, జక్కంపూడి, ఇతరత్రా ఉన్నటువంటి కాలనీస్కి వచ్చినటువంటి వరద నీటికి సంబంధించినటువంటి తీవ్రత ఈ స్థాయిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. ఇక భవిష్యత్తులో ఈ రకమైనటువంటి వరద ముంపు రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన ప్రభుత్వం ప్రాథమికంగా దృష్టి సారించినటువంటి నేపథ్యంలో బుడమేరు కరకట్ట ఎత్తు పెంపు ఒకటి ఒకటి పూడిక తీత పనులు ఒకటి, అది ఎక్కడైతే బుడమేరు ప్రవాహానికి సంబంధించినటువంటి కట్టలు బలహీనంగా ఉన్నాయో ఆ ప్రాంతంలో కట్టలను బలహీ బల బలపరిచేటువంటి అంశంలో భాగంగా సాంకేతికంగా అవసరమైనటువంటి ఇంజనీరింగ్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకురావడం. ఇక ప్రధానమైంది ఇప్పుడు ఈ రాబోయేటువంటి నలభై ఎనిమిది గంటల్లో ప్రజారోగ్యానికి సంబంధించినటువంటి అంశమే చాలా కీలకంగా మారుతుంది. ఇప్పుడు రహదారులపైన నీళ్లు ప్రవహిస్తుంది. ఈ నీరు దిగువ ప్రాంతాలకు వెళ్ళి నీరు తగ్గుముఖం పట్టిన తర్వాత అక్కడ ప్రజారోగ్యం, జ్వరాలు, విష జ్వరాలు ఇతరత్రా ఉన్నటువంటి ప్రజారోగ్యానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టేందుకు అన్ని రకమైనటువంటి చర్యలు చేపట్టి అందులో భాగంగానే విజయవాడ నగరపాలక సంస్థల పరిధిలో ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ, అదేవిధంగా చుట్టుపక్కల ఇటు అంబాపురం కావచ్చు, జక్కంపూడి, వైఎస్ఆర్ కాలనీకి సంబంధించినటువంటి యంత్రాంగం, జిల్లా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం మొత్తం కూడా ప్రజెంట్ ఇక్కడ ఈ జక్కంపూడి అదేవిధంగా బుడమేరు పరిసర ప్రాంతాల్లోనే ప్రత్యేకమైనటువంటి వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం, ప్రజారోగ్యాన్ని పరిరక్షించేందుకు అవసరమైనటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనిపిస్తోంది. Sudhatri.
Right, thank you Harish.